అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్త అఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరే సుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనగం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. శ్రీపరాశరభట్టార్యః శ్రీరంగేశ పురోహితః శ్రీవత్సాంకసుతః శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యదలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. నమః శ్రీరంగనాయక్యై యద్భ్రూవిభ్రమభేదతః ఈశేషితవ్యవైషమ్య నిమ్నోన్నతమిదం జగత్. శ్రీస్తనాభరణం తేజః శ్రీరంగేశయమాశ్రయే చింతామణిమివోద్భాంతం ఉత్సంగే అనంతభోగినః. భాగవతోత్తములందరికీ దాసోహాలు సమర్పిస్తూ పరాశర భట్టర్ వారు పరమ కృపతోటి అనుగ్రహించినటువంటి శ్రీగుణరత్న కోశాన్ని సేవించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇక తర్వాత శ్లోకంలో తిరుమేని గురించి చెప్తున్నారు కాబట్టి అసలు లక్ష్మీదేవి యొక్క తిరుమేని ఎలాంటిదండి, అద్భుతమైనటువంటి శ్లోకం. ఎలాంటిది లక్ష్మీదేవి యొక్క తిరుమేని అనేటటువంటి విషయాన్ని చెప్తూ వాచామగోచరమైనటువంటి కవితా ప్రతి ప్రతిభ కలిగినటువంటి భట్టర్వారే ఒక పోలికతోటి పోలుస్తూ ఒక పోలికతోటి లక్ష్మీదేవి యొక్క తిరుమేని యొక్క వైభవాన్ని చెప్తూ అయ్యో ఇలా చెప్పకుండా ఉండవలసిందే అని వారే మళ్ళీ చెప్పుకునేటటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం. ఆ తల్లి యొక్క తిరుమేని యొక్క వైభవాన్ని ఇందులో తెలియచేస్తున్నారు భట్టర్ వారు. వనజ గారు అన్మ్యూట్ చేసుకొని శ్లోకాన్ని సేవించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అంగం తే మృదు సీత ముగ్ధ మధురోదారైః గుణైః గుంఫతః క్షీరాబ్ధిః క్రీము కి కిం రుజి క్రీము కిము కి కిం రుజి రుజీషత ముపగతాం అన్యే మహార్ఘాస్తత తతః ఇందుః కల్పలతా సుధా మధుముఖా ఇత్యావిలాం వర్ణనాం శ్రీరంగేశ్వరీ శాంతకృతి కృత్రిమకథం శాంత శాంతకృత్రిమకథం
శాంతకృత్రిమకథం శాంతకృత్రిమకథం
దివ్యం వపుః నార్హతి.
దివ్యం వపుః
అంగం తే మృదుశీతముగ్ధమధురోదారైర్గుణైర్గుంబతః క్షీరాబ్ధిః కిమృజిషితాముపగతామన్యే మహార్గాస్తతః ఇందుః కల్పలతా సుధా మధుముఖా ఇత్యావిలాం వర్ణనాం శ్రీరంగేశ్వరి శాంతకృత్రిమకథం దివ్యం వపుర్నార్హతి. అద్భుతమైనటువంటి శ్లోకం. భట్టర్ వారి యొక్క కవితా చతురతంతా కూడా తెలియచేసేటటువంటి శ్లోకం. లోకంలో ఎవరైనా ఎవరినైనా మనం పోల్చాలి అంటే ఎలా పోలుస్తాము అంటే చక్కగా చంద్రుడి లాంటి అందమైనటువంటి తిరుముఖం కలిగినటువంటి దానా అని చెప్తూ ఉంటాం. ఎవరినైనా స్త్రీని పోల్చాలి అంటే ఒక చంద్రుడి లాంటి అందమైనటువంటి ముఖం కలిగినటువంటి ఆవిడ అని చెప్తాం. లేకపోతే ఒక లతలాగా సన్నగా నాజుగ్గా ఉండేటటువంటి ఆవిడ అని చెప్తాం. లేకపోతే అమృతం లాంటి స్వభావం కలిగినటువంటి ఆవిడ అని చెప్తాం. లేకపోతే చల్లని అయినటువంటి స్వభావం కలిగినటువంటి ఆవిడ అని చెప్తూ ఉంటాం లోకంలో ఎవరిని స్త్రీలను పో పోల్చేటటువంటి విషయంలో. అలాగే ఇక్కడ కూడా అసలు లక్ష్మీదేవిని ఎలా తయారు చేశాడు క్షీరాబ్ది? క్షీరాబ్ది అంటే సముద్ర పాల సముద్రుడు సముద్రం నుండి ఉద్భవించింది కాబట్టి తల్లి ఆ ఉద్భవించేటటువంటి సందర్భంలో ఆ క్షీరసాగరుడు తల్లిని ఏ విధంగా తల్లిని ఏ విధంగా మలిచాడు అనేటటువంటి విషయాన్ని అందంగా తెలియచేస్తున్నారు భట్టర్వారు. శ్రీరంగేశ్వరీం, ఓ రంగనాయకి, అంగంతే తే నీ యొక్క అంగం దివ్యా దివ్య తిరుమేనినంతా దివ్య తిరుమేని అంతా కూడా ఎలా ఉంది? మృదు సీత ముగ్ధ మధుర ఔదార్య గుణైః గుంబతః. గుంబతః అంటే రాశిగా పోసి కలి ముద్దగా చేసి చేశాడు అని చెప్తున్నారు. ఎవరు? క్షీరాబ్ది. క్షీరాబ్ది క్షీరసాగరుడు నిన్ను ఎలా తయారు చేశాడు అంటే నీలో అనేకమైనటువంటి గుణములన్నిటినీ కూడా తీసుకొచ్చి ఆ గుణాలన్నిటికీ కూడా ఒక రూపాన్ని దాలిస్తే నువ్వయ్యావమ్మా అంటున్నారు. ఏ ఏ గుణములు? మృదు, మృదు మృదు అంటే సౌకుమార్యము కలిగి ఉండటం, మార్ధవము సౌకుమార్యము కలిగి ఉండడం, సీత చల్లందనం కలిగి ఉండడం, ముగ్ధ సౌందర్యం కలిగి ఉండడం, మధుర భోగ్యంగా ఉండడం, ఉదారైహి గొప్పతనం కలిగి ఉండడం లేకపోతే ఔదార్యం కలిగి ఉండడం, గుణైహి ఇటువంటి అనేక కళ్యాణ గుణాలతోటి గుంబతః కూర్చాడు క్షీరాబ్ది పాల సముద్రము. ఇలా అన్నిటినీ కూడా ఒక చోట రాశిగా పోస్తే నువ్వు తయారయ్యావమ్మా అని అద్భుతంగా తెలియచేస్తున్నారు భట్టరవారు. ఆ క్షీరాబ్ది ఇవన్నీ ఆ క్షీరాబ్దికి ఇవన్నీ ఎక్కడి నుంచి దొరికాయండి అంటే పాల సముద్రం చిలికినప్పుడు అందులోంచి ఎన్నో దివ్యమైనటువంటి వస్తుజాతం అంతా కూడా వచ్చింది. అమృత మథనం చేసినప్పుడు లక్ష్మీదేవి కాకుండా లక్ష్మీదేవికి ముందు అన్నీ ఎన్నో గొప్పవైనటువంటివన్నీ వచ్చాయి ఆ పాల సముద్రం నుండి. ఏమేమి వచ్చాయి? ఇందుహు చంద్రుడు వచ్చాడు, కల్పలత క్షీర స్వర్గంలో ఉండేటటువంటి కల్పవృక్షం వచ్చింది, సుధా అమృతం వచ్చింది, మధుముఖాహో మధువు అనేటటువంటి ఒక పదార్థము కూడా అందులోంచి వచ్చింది. వీటినన్నిటి అవన్నీ కూడా ముందు లక్ష్మీదేవి కన్నా ముందే అవన్నీ కూడా లోకంలోకి అందింపబడ్డాయి సముద్రం చేత, పాల సముద్రం చేత. కానీ పాల సముద్రుడు ఏం చేశాడంటే ఆ ఆ విశేషమైనటువంటి వస్తువులన్నిటినీ కూడా ముందు ఇచ్చేటటువంటి లోకానికి అందించే అందించడానికి ముందు ఆ విశేషమైనటువంటి వస్తువుల నుండి సారాన్నంతటినీ కూడా తీసి ఒక ముద్దగా చేశాడు తల్లి. ఆ సారమే నువ్వు నువ్వయ్యావు. చంద్రుడి నుండి చల్లదనాన్ని తీసుకున్నాడు సముద్రుడు, చంద్రుడు నుండి ఆ సౌందర్యంగా ఉండేటటువంటి గుణాన్ని తీసుకున్నాడు సముద్రుడు. అదంతా ఒక చోట రాశిగా పోశాడు. కల్పవృక్షం నుండి ఔదార్యము ఉదారత్వం అనేటటువంటి గుణాన్ని తీసుకున్నాడు, అది దాన్ని ఒక చోట రాశిగా పోశాడు.
సుధా మధుముఖాహ అని చెప్పేటటువంటి సుధా, అంతకు ముందు వచ్చినటువంటి సుర అనేటటువంటి పానము రెండిటిలో నుండి మాధుర్యం అనేటటువంటి గుణాన్ని తీసుకొని అందులో ఒక రాశిగా పోశాడు. ఆ మధుముఖ మధు అనేటటువంటి ఒక పదార్థములో ఉండేటటువంటి శీతలత్వాన్ని, చల్లనిదనాన్ని అంతటినీ కూడా తీసి ఒక రాశిగా పోశాడు. అలా ఇందువు, కల్పలత, సుధ, మధుముఖ అని చెప్పబడేటటువంటి మధువు అని చెప్పబడేటటువంటి ఈ విషయాలలో ఉన్నటువంటి సారాన్నంతటినీ కూడా తీసేసి ఒక రాశిగా పోస్తే అది నువ్వయ్యావమ్మా అని చమత్కారంగా చెప్తున్నారు భట్టర్ వారు. అంతేకాదు, అసలు సారం తీసేసి ఒక పిప్పిలా ఉండేటటువంటి చంద్రుణ్ణి చూస్తే, పౌర్ణమి రోజు చంద్రుణ్ణి చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి, ఎంత సౌందర్యంగా ఉంటుంది, ఎంత చల్లగా ఉంటుంది. చంద్రుణ్ణి చూస్తే మనసు ఆహ్లాద పడుతుంది, వాతావరణం కూడా చంద్రకాంతి వెన్నెలలతోటి ఆహ్లాదంగా ఉంటుంది. సారాన్ని తీసేసినటువంటి పిప్పుని చూస్తేనే, అలాంటి చంద్రుణ్ణి చూస్తేనే అంత సౌందర్యానుభవం మనకి కలుగుతోంది, అంతటి శీతలానుభవం మనకి కలుగుతోంది, అంతటి ఆహ్లాదం మనకి కలుగుతోంది. అదే సారభూతమైనటువంటి సారమంతా కూడా ఎక్కడ ఉంది? సారం తీసేసిన పిప్పి మనం చూసేటటువంటి చంద్రుడు. అలా పిప్పి పిప్పి సారం లేనటువంటి పదార్థమైనటువంటి చంద్రుణ్ణి చూస్తేనే మనసు ఇంత ఉప్పొంగిపోతోంది, ఇంత ఆనందపడుతోంది. మరి నిజంగా తల్లి శ్రీరంగనాయకిని సేవిస్తే సారభూతమైనటువంటి విషయం ఆ శ్రీరంగనాయకి కదా. ఆ శ్రీరంగనాయకిని సేవిస్తే ఎంత శీతలత్వం మనకి మనం అనుభవించగలము, ఎంత సౌందర్యం మనం అనుభవించగలము అని చెప్తూనే తల్లి వాచామ గోచరం, అది మాటలకి కూడా అందనటువంటిది. ఎందుకు అంటే లోకంలో చంద్రుణ్ణి చూస్తూ చంద్రుని వల్ల కలిగేటటువంటి అనుభవాన్ని వర్ణించాలి అంటేనే కవులు తికమక పడుతూ ఉంటారు. ఏ మాటలు ప్రయోగించి ఆ అనుభవాన్ని చెప్పాలి అని తికమక పడుతూ ఉంటారు. మరి సారతమాన్ని తీసినటువంటి పిప్పిని చూస్తేనే అంత వ్యా ప్రయాస పడుతూ ఉంటే సారతమమైనటువంటి నీ గురించి మేము చె నీ తిరుమేని గురించి చెప్పాలి అంటే అది ఎలా కుదురుతుందమ్మా? అది వాచామ గోచరమైనటువంటి దివ్య తిరుమేని. దివ్యం వపుః శాంత కృత్రిమ కథం నార్హతి. దివ్యమైనటువంటి నీ తిరుమేనికి వర్ణించడము ఏదో కృత్రిమంగా చేయబడినటువంటి వస్తువులతోటి నిర్మింపబడినది అని చెప్పడము నా అర్హతి, అర్హమైనటువంటి విషయము కాదు, అది తగినటువంటి వర్ణన కాదు. అసలు వర్ణించడమే అద్భుతంగా వర్ణించారు భట్టర్ వారు. తల్లి మూర్తీభవించినటువంటి సుగుణములు అని చెప్తున్నారు. ఆ గుణములు కూడా మృదుత్వము, శీతలత్వము, ముగ్ధత్వము, మాధుర్యము, ఔదార్య ఉదారత్వము అనేటటువంటి గుణములన్నిటినీ కూడా ఒక రాశిగా పోస్తే తల్లి యొక్క తిరుమేని అని చెప్తున్నారు. ఆ రాశి కూడా ఎక్కడి నుంచి క్షీరాబ్ది తీసుకొచ్చాడు అంటే చంద్రుడు నుండి, కల్పలత నుండి, అమృతము నుండి, సురాపానము నుండి ఇత్యాది విలక్షణమైనటువంటి పదార్థములు ఏవైతే అమృత మథనం నుండి బయటికి వచ్చాయో వాటిలో ఉన్నటువంటి సారానంతటినీ కూడా ముందే తీసేసి పక్కన ఉంచేశాడు. పిప్పిని మాత్రమే లోకానికి అందించాడు. ఆ సారా సారమే తల్లి యొక్క తిరుమేని అని చెప్తూ అద్భుతంగా వర్ణించారు. ఆ చెప్తూనే ఆ పిప్పే లోకంలో ఇంత గొప్పగా కొనియాడపడుతోంది. పిప్పిలా ఉన్న సారము లేనటువంటి పిప్పి పదార్థమైనటువంటి చంద్రుడే లోకానికి ఇంత ఆహ్లాదము శీతలత్వము ప్రసాదిస్తూ ఉంటే సారభూతమైనటువంటి తల్లి యొక్క తిరుమేనిని చెప్పడము మాటలతో చెప్పడము కుదురుతుందా? అందుకే మేము చేసినటువంటి వర్ణన ఎలా ఉంది? ఇత్తి ఆ ఇత్యా విలాం అవిలాం వర్ణన, కలుషితమైనటువంటి వర్ణన చేశాను తల్లి అంటున్నారు. అవిలాం వర్ణనాం, విలా అంటే ఏదో మనసు ఉండబట్టలేక కలతపడినటువంటి మాటలతోటి వర్ణన చేశాను, దోషభూయిష్టమైనటువంటి వర్ణన చేశాను అని తమలో తామే మళ్ళీ భట్టర్ వారు సముదాయించుకుంటున్నారు. అయ్యో ఇలా చెప్పేశానేమిటి, ఆ చంద్రుడిలో ఉన్నటువంటి సారమని, కల్పవృక్షములో ఉన్నటువంటి సారమని, సో అమృతంలో ఉన్నటువంటి సారమని, సుధలో ఉన్నటువంటి సారమే అమ్మ యొక్క తిరుమేని అని చెప్పేశానేమిటి. ప్రకృతి ప్రాకృతమైనటువంటి వస్తువులు అవన్నీ కూడా వాటితోటి నిర్మింపబడింది అమ్మ యొక్క తిరుమేని అని చెప్పేశానేమిటి. నిజానికి అమ్మ యొక్క తిరుమేని ఎలాంటిది? శాంత కృత్రిమ కథం దివ్యం వపుః, కల్పించడము అనేటటువంటి మాటకు ప్రసక్తి ఏమాత్రము లేనటువంటి దివ్యమైనటువంటి తిరుమేని కదా అమ్మ తిరుమేని. అలాంటి ఆ తిరుమేనిని ఇలా కలతపడినటువంటి వర్ణతో వర్ణనతోటి వర్ణించడం నా అర్హతి, తగినటువంటిది కాదు అని ఆ భట్టర్ వారు అందంగా చెప్తున్నారు. ముందు చెప్పడమే మనం చూసేటటువంటి చంద్రుల్లో ఉన్నటువంటి సారమంతా కూడా తల్లి తిరుమేనిలో, రంగనాయకుని వెళ్ళి సేవించండి, శ్రీరంగం వెళ్ళి ఆ తల్లి యొక్క తిరుమేనిలో మీరు చల్లందనం చూస్తూ ఉంటారు, సౌందర్యం చూస్తూ ఉంటారు. అది ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు? చంద్రుణ్ణి చూస్తే మీకు ఎంత ఆహ్లాదం కలుగుతుందో అది ఒక వంతు మాత్రమే. అందుకే అన్ని దానికి కొన్ని వేల కోట్ల రెట్లు మనం శ్రీరంగం వెళ్ళి శ్రీరంగనాయకుని సేవిస్తే ఆ ఆహ్లాదము, ఆ మనసు యొక్క ప్రశాంతత, ఆ సౌందర్యము, ఆ శీతలత్వము అన్నీ కూడా శ్రీరంగనాయకిలో చూడొచ్చు. స్వర్గానికి వెళ్ళి కల్పవృక్షం ముందు కోరుకుని ఏ కోరిక కోరుకున్నా ఆ కల్పవృక్షము మనకు కావాల్సినటువంటి కోరికలన్నిటినీ కూడా తీర్చేటటువంటి ఔదార్యం కలిగినటువంటిది. అదేమి ఔదార్యము? తల్లి రంగనాయకి దగ్గరికి వెళ్ళి చూడండి, ఆ కల్పవృక్షము పిప్పి లాంటిదే. పిప్పిని మాత్రమే అది క్షీరాబ్ది లోకానికి అందిస్తే అది స్వర్గలోకంలో కల్పవృక్షంలా గొప్పగా గొప్ప వైభవంతో విరాజిల్లుతోంది.
దాని సారభూతమైనటువంటి విషయము రంగనాయకి కదా. ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగి చూడండి, ఆవిడ ఔదార్యం ఎంతో తెలుస్తుంది. కల్పవృక్షానికి ఉండేటటువంటి ఔదార్యం కన్నా కొన్ని వేల కోట్ల రెట్లు గొప్ప ఔదార్యం కలిగినటువంటిది ఆవిడ అంటున్నారు. సుధా మాధుర్యము, లోకంలో అమృతమే మధురమైనటువంటి విషయం అనుకుంటాము, కానీ అమృతం కన్నా కూడా అత్యంత భోగ్యమైనటువంటి మాటలకి అందనటువంటి భోగ్యత కలిగినటువంటి ఆవిడ శ్రీరంగనాయకి. ఆవిడని వెళ్ళి సేవిస్తే మీకు ఆ భోగ్యత అంటే ఏమిటో తెలుస్తుంది. మధు ముఖ, మధులో ఉండేటటువంటి చల్లం, సురా అని చెప్పబడేటటువంటి ఆ పదార్థంలో ఉండేటటువంటి చల్లదనం ఏం చల్లదనము. ఆ తల్లి దగ్గరికి వెళితే ఆ శీతలత్వం, చల్లని అపాంగములతోటి ఆవిడ కటాక్షిస్తూ ఉంటే మనసుకి హాయిగా ఉంటుంది, మనసుకి శాంత శాంతము కలుగుతుంది, ఈ దేహానికి చల్లదనం కలుగుతుంది. ఆవిడలో చూడాలి ఆ చల్లందనం అంతా. అమృతమదనంలో వచ్చినటువంటి దివ్య వస్తువులన్నీ కూడా లోకంలో గొప్పగా కొనియాడబడుతున్నాయి. కానీ నిజానికి అవన్నీ కూడా పిప్పి. ఆ సార తమమైనటువంటి విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవి యొక్క తిరుమేని. ఆ తిరుమేని సారతమమైనటువంటి విషయాలతోటి నిర్మింపబడింది అని చెప్పడము అవిలాం వర్ణనాం, తగినటువంటి వర్ణన కాదు. ఎందుకు అంటే శాంత కృత్రిమ కథం దివ్యం వపుర్హు వపుహు, తల్లి యొక్క తిరుమేని ఎలాంటిది అంటే కృత్రిమము అని చెప్పడానికి వీలు లేని అనేటటువంటి మాట అనడానికే ప్రసక్తి లేనటువంటి అప్రాకృతమైనటువంటి దివ్యమంగళ విగ్రహంతో దివ్యమంగళ విగ్రహం కలిగినటువంటి ఆవిడ. దివ్యం వపుహు పంచభూతములతోటి నిర్మింపబడినటువంటి విషయము కాదు, అప్రాకృతమైనటువంటి పదార్థములతోటి నిర్మింపబడినటువంటి విషయం కదా తిరుమేని కదా అని చెప్తూ నా అర్హతి అవిలాం వర్ణనాం, నా అర్హతి అయ్యో ఇలా చెప్పేశానేమిటి, ఇంద్రుడు చంద్రుడితోటి కల్పలతతోటి సుధాతోటి మధువుతోటి ఇత్యాది విలక్షణమైనటువంటి పదార్థములతోటి పోల్చి చెప్పాను, అయ్యో ఈ వర్ణన తల్లికి తగినటువంటిది కాదు అంటున్నారు. క్షీరాబ్ది కిమృజిషి కృమృజీషి కిమృజీషతాం ఉపగతామన్యే మా మహార్గః తతః. క్షీరాబ్ది ఆ పిప్పి తీసేసినటువంటి విషయాలన్నిటినీ కూడా లోకానికి అందించాడు. లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ పదార్థములన్నిటినీ కూడా ఎలా భావిస్తున్నారు? మహార్ఘ తతః, అవన్నీ కూడా మహార్ఘమైనటువంటి, మహార్ఘము అంటే వెలకట్టడానికి వీలులైనటువంటి విషయములు అని లోకంలో ఉన్న ఇంద్రు చంద్రుణ్ణి, కల్పవృక్షాన్ని, అమృతాన్ని, మధువుని లోకంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఏమనుకుంటున్నారు? అమ్మో ఇవి ఎంత గొప్పమైనటువంటి పదార్థములు, విషయములు, అమృత మదనంలోండి వచ్చినటువంటివండి. దేవతలు దానవులు ఎంతో కష్టపడి అమృత మదనాన్ని, సముద్ర మదనాన్ని చేస్తే పాల సముద్రాన్ని మదించినప్పుడు అందులోంచి వచ్చినటువంటి దివ్యమైనటువంటి విలక్షణమైనటువంటి వస్తువులు కదా అని అనుకుంటున్నారు. నిజానికి క్షీరాబ్ది పాలసముద్రుడు కిం క్షీరాబ్ది కిం రుజు రుజీషతాం, రుజీషతాం అంటే పిప్పి, సారము లేనటువంటి ఆ పిప్పినంతటిని, రసం లేనటువంటి పిప్పి అయినప్పటికీ కూడా, అసారమైనటువంటి అయినప్పటికీ కూడా ఉపగతాహ కిం, అలాంటివి పొందినా లోకంలో ఉన్నటువంటి వారందరూ ఏమనుకుంటున్నారు? తతః మహార్ఘ, గొప్ప విలువైనటువంటివి అని అందరూ కూడా మన్యే అందరూ తలుస్తున్నారు. పిప్పి లేనటువంటి వాటినే మహార్ఘము అని గొప్పగా గొప్ప విలువ కలిగినటువంటివి అని అందరూ తలుస్తూ ఉంటే, సారభూతమైనటువంటి తల్లి యొక్క తిరుమేని ఆ పదార్థంలోంచి సారాన్ని తీసేసి పక్కన ఉంచి పిప్పిని అందిస్తే అదే ఎంతో విలువ కట్టలేనటువంటిది అని లోకంలో ఉన్నటువంటి వారందరూ చెప్తూ ఉంటే, అసలు సారతమమైనటువంటి విషయాన్ని సేవిస్తే ఇంకేమనాలి అంటే అనడానికి మాటలు ఉండవు కదా. వాచామ గోచరమైనటువంటి గొప్ప తిరుమేని కదా అనేది. అలాంటి అప్రాకృతమైనటువంటి పదార్థములతోటి నిర్మింపబడినటువంటిది కదా. కాబట్టి అవి ఆవిలాం కలతపడినటువంటి వర్ణనాం వర్ణన చేశాను తల్లి. నీ నిజానికి నీ తిరుమేని ఎలాంటిది అంటే శాంత కృత్రిమ కథం కల్పింపబడినది అనేటటువంటి ప్రసక్తి ఏమాత్రమూ లేనటువంటి దివ్యవపుహు దివ్యమైనటువంటి తిరుమేని. కాబట్టి నేను చేసినటువంటి ఆవిలాం వర్ణనాం నా అర్హతి, నేను చేసినటువంటి వర్ణనకు తగినటువంటిది కాదు నీ తిరుమేని అనేటటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, లక్ష్మీదేవి పాలసముద్రం నుండి పుట్టింది అనేటటువంటి మాట సరి అయినటువంటి మాట కాదు. ఆవిడ పాలసముద్రం నుండి పుట్టలేదు, ప్రాదుర్భవించింది. అంటే అందులోంచి ఆవిర్భవించిందే తప్ప ఆ పాలసముద్రం నుండి ప్రా ప్రాకృతంలో ఉండేటటువంటి, అంటే విరజానదికి యువతల ఉండేటటువంటి పాలసముద్రం నుండి ఆవిడ పుట్టినటువంటి ఆవిడ కాదు. అప్రాకృతంగా ఎప్పుడు ఆ పరు పెరుమాళ్ళ యొక్క సన్నిధిలో పెరుమాళ్ళ యొక్క తిరుమేని ఎలా అయితే అప్రాకృతమైనటువంటిదో ఆవిడ యొక్క తిరుమేని కూడా అప్రాకృతమైనటువంటిదే. కేవలము పాల సముద్రం నుండి దుర్వాస మహర్షి ఇచ్చినటువంటి శాపంతో విష్ణువుని దేవతలందరినీ కూడా విడిచి పాల సముద్రంలోకి వెళ్ళిపోయింది తల్లి. మళ్ళీ ఆ తల్లిని బయటికి రప్పించడం కోసం పాల సముద్రాన్ని మధించి పాల సముద్రాన్ని మధించమని చెప్పాడు శ్రీమన్నారాయణుడు. అలా మధించినప్పుడు మళ్ళీ ఆ క్షీరసాగరుడు ఆ తల్లిని పెరుమాళ్ళకి సమర్పించాడు అనేటటువంటి అందులోంచి ప్రాదుర్భావమే ఆవిర్భావ. ప్రాదుర్భావం అంటే మళ్ళీ బయటికి రావడము. ఆవిడకి ఆవిడ ఎప్పుడూ కూడా నిత్యం నిత్యులలో నిత్య నిత్యాత్మ కాబట్టి పెరుమాళ్ళ యొక్క నిత్య సంకల్పాన్ని అనుసరించి ఎప్పుడూ ఉండేటటువంటి ఆవిడ ఆవిడ మళ్ళీ పుట్టడము మరణించడం అలాంటివి ఏమీ ఉండవు కాబట్టి అందులోంచి మళ్ళీ ఆవిర్భవించింది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ఆ విగ్రహం తిరుమేని తిరుమే తల్లి యొక్క తిరుమేని యొక్క అతిశయాన్నంతటినీ కూడా ఎంతో అందంగా చెప్పారు. ఇంద్రుడు లోకంలో ఇంద్రుడు చంద్రుడితోటి పోలుస్తూ ఉంటాం. శ్రీరంగనాయకి యొక్క అతిశయం కూడా ఆవిడ తిరుముఖ మండలం కూడా చంద్రబింబంలా ఉంటుంది. కానీ మనం చూసేటటువంటి చంద్రుడి లాంటిది కాదు. చంద్రుడిలో ఉండేటటువంటి సారమంతా కూడా తీసేసి పిప్పి విడిచిపెడితే అది మనం చూసేటటువంటి చంద్రుడు. ఆవిడ తిరుముఖ మండలం సారతమమైనటువంటిది. ఇంద్రుడు చంద్రుడిలో ఉండేటటువంటి సారాన్నంతటినీ కూడా ఒక రాశిగా పోస్తే రంగనాయకి యొక్క తిరుముఖ మండలము అంటున్నారు. కల్పలత, లత ఎలా అయితే సుకుమారంగా ఉంటుందో ఆ తల్లి యొక్క దివ్య తిరుమేని కూడా అంత సుకుమారంగా ఉంటుంది, అంత ఔదార్యం. కల్పలత యొక్క ఔదార్యం ఏమాత్రం ఔదార్యం అండి, అది పిప్పి సార సారానంతటినీ తీసేస్తే ఆ మాత్రం మిగిలింది ఆ కల్ప వృక్షంలో, కల్పవృక్షంలో ఔదార్యము. దాన్నే గొప్పగా మహార్ఘమని మనం అందరం కూడా గొప్పగా భావిస్తూ ఉంటాం. రంగనాయకిలో ఉన్నటువంటి ఔదార్యము సారతమమైనటువంటి విషయము. సుధా మధుముఖ, సుధా అమృతం కూడా, అమృతంలో ఉండేటటువంటి మాధుర్యం గొప్పది అని భావిస్తూ ఉంటాం. అంతకన్నా గొప్పదైనటువంటిది ఆ తల్లి కటాక్షములు. మధు సురాపానం చల్లగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు, దానికన్నా శీతలమైనటువంటిది ఆవిడ తిరుమేని. అంగంతే మృదుశీత ముగ్ధ మధురోదారై గుణైర్గుంబతః, గుంబతః అంటే కూర్చి ఇచ్చాడు, ముద్దగా చేర్చి ఇచ్చాడు సముద్రుడు అని చెప్తున్నారు. గుణైః గుంబతః క్షీరాబ్ధిః కిం రుజీషతాం ఉపగతాం అన్యే మహార్గాస్తతః ఇందుః కల్పలతా సుధా మధుముఖా ఇత్యావిలాం వర్ణనాం శ్రీరంగేశ్వరి శాంతకృత్రిమకథం దివ్యం వపుర్నార్హతి. భట్టరవారు ఏ శ్లోకంలో ఏ విషయాన్ని చెప్తున్నారో దానికి తగినటువంటి సంబోధన చేస్తారు అని చెప్పుకున్నాం. ఇక్కడ ఏమిటండి, లక్ష్మి అని చెప్పకుండా, లేకపోతే క్షీరాబ్దిలో ఉండేటటువంటి ఆవిడ లక్ష్మి, లేకపోతే పరమపదంలో ఉండేటటువంటి ఆవిడ శ్రీదేవి, లేకపోతే పెరియ పిరాట్టి, అలానే చెప్పకుండా శ్రీరంగేశ్వరి అని చెప్తున్నారు ఏమిటి అంటే, ఇవన్నీ చూడాలి అంటే ఆవిడ దివ్య తిరుమేని యొక్క సౌందర్యం చూడాలి, అందులో మృదుత్వం చూడాలన్నా, శీతలత్వం చూడాలన్నా, ముగ్ధత్వం చూడాలన్నా, మధురత్వం చూడాలన్నా, ఉదారత్వం చూడాలన్నా, ఇలాంటి గుణములన్నీ రాశీభూతం సారతమమైనటువంటి విషయముల యొక్క రాశీభూతమైనటువంటి ఆ తిరుమేనిని చూడాలి అంటే మనం పాలసముద్రం వెళ్ళక్కర్లేదు, పరమపదం వెళ్ళ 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 వెళ్ళనవసరం లేదు. శ్రీరంగేశ్వరి, శ్రీరంగంలో ఉన్నటువంటి శ్రీరంగనాయకిని సేవిస్తే, ఆ దివ్యమంగళ విగ్రహాన్ని సేవిస్తే అందులోనే మృదుత్వం కనిపిస్తుంది, అందులోనే శీతలత్వం కనిపిస్తుంది, అందులోనే ముగ్ధత్వం కనిపిస్తుంది, అందులోనే మా మాధుర్యం కనిపిస్తుంది, అందులోనే ఉదారత్వం కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి తిరుమేని కూడా అప్రాకృతమైనటువంటి తిరుమేనే. కేవలం పరమపదంలోనో క్షీ క్షీరాబ్దిలోనో విభా అవతారాలు స్వీకరించినప్పుడు ఆవిడ అప్రాకృతమైనటువంటి తిరుమేనితో వేయించేదు. ఇక్కడ అర్చా తిరుమేనిలో తల్లి వేయించేసి ఉండేటటువంటి స్థితిలో కూడా ఆవిడ యొక్క తిరుమేని శాంత కృత్రిమ కథం దివ్యం వపుః నార్హతి. ఎక్కడ శ్రీరంగేశ్వరి శాంత కృత్రిమ కథం దివ్యం వపుః నార్హతి. రంగ భట్టర్వారు చెప్పేది పరమపదంలో ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క తిరుమేని గురించి కాదు. శ్రీరంగేశ్వరి శాంత కృత్రిమ కథం దివ్యం వపుః నార్హతి. తల్లి శ్రీరంగేశ్వరి, శ్రీరంగంలో ఉన్నటు వైంచేసి ఉన్నటువంటి రంగనాయకి, దివ్యం వపుః నీది దివ్యమైనటువంటి తిరుమేని తల్లి, శాంత కృత్రిమ కథం ఎక్కడ ఏమాత్రము కృత్రిమంగా ఏర్పడింది అనేటటువంటి మాటకు కూడా ప్రసక్తి లేనటువంటి దివ్యమైనటువంటి వపు. చాలామంది జ్ఞానం లేనటువంటి వారందరూ కూడా పెరుమాళ్ళని కానీ పిరమా పిరాట్టిని కానీ మన కోసం అర్చా తిరుమేనిలో వేయించేసి ఉన్నటువంటి వా ఆ దివ్య దంపతులను ఇద్దరినీ కూడా అదేమిటండి రాతితో చేయబడినటువంటి మూర్తి కదా, లేకపోతే లోహంతో చేయబడినటువంటి మూర్తి కదా, లేకపోతే చెక్కతో చేయబడినటువంటి మూర్తి కదా, ఇందులో దైవత్వాన్ని ఎలా చూడగలుగుతారు అనేటటువంటి లోకంలో మూర్ఖులు ఎంతమందో ఉంటారు. అలాంటి వారందరికీ కూడా భట్టర్వారు తెలియజేస్తున్నారు, ఎక్కడో ఉన్నటువంటి ఆవిడ కాదు, ఇక్కడ శ్రీరంగంలో ఉన్నటువంటి ఆవిడ యొక్క తిరుమేని కూడా దివ్యం వపుహు, అప్రాకృతమైనటువంటి దివ్యమంగళ విగ్రహం సుమా. కాబట్టి ఓ తల్లి, నీలోనే ఆ మృదుత్వం చూస్తున్నాం, శీతలత్వం, ముగ్ధత్వం, మాధుర్యము, ఔదార్యము అవన్నీ కూడా సారతమమైనటువంటి విషయాలుగా సేవిస్తున్నాము అనేటటువంటి విషయాన్ని భట్టర్వారు అందంగా ఈ శ్లోకంలో అనుగ్రహించారు. అంగం తే మృదు సీత ముగ్ధ మధురోదారై గుణైర్గుంబతః క్షీరాబ్ధిః కిం మృజిషతాముపగతామన్యే మహార్ఘాస్తతః ఇందుః కల్పలతా సుధాముద్ మధుముఖ ఇత్యావిలాం వర్ణనాం శ్రీరంగేశ్వరి శాంతకృత్రిమకథం దివ్యం వపుర్నార్హతి. శ్రీమతే రమ్యజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీః నిత్యమంగళం. సటారేటిరాత్ ప్రోక్తత్రయ్యంతార్ధప్రదాయనే అస్మదాచార్యవర్యాయ గోపాలార్యాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వ.